కొన్ని రోజులు అందుబాటులో ఉండనంటూ దివ్వెల మాధురి పెట్టిన ఇన్స్టా పోస్ట్ పై దువ్వాడ వాణి అనుమానాలు వ్యక్తం చేశారు. ఆమె దువ్వాడ శ్రీనివాస్ ఇంటికే వెళ్ళిందని ఆరోపించారు. అందుకే మాధురి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది అన్నారు. వాణి అనుమానాలతో దువ్వాడ శ్రీనివాస్ ఇంట్లోకి వెళ్లి తనిఖీ చేశారు టెక్కలి పోలీసులు. మాధురి ఇంట్లో లేరు అని స్పష్టం చేశారు. కానీ పోలీసులు ఇంటిని ఆధీనంలోకి తీసుకుని క్షుణ్ణంగా తనిఖీ చేయాలని కోరారు వాణి. మాధురి వల్ల తన భర్త శ్రీనివాస్కి ఏదైనా జరిగితే తాను తన పిల్లలు రోడ్డున పడతా ఉంటున్నారు భార్య వాణి.
పోలీస్ వారికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానండి. నేను నా పిల్లలు రోడ్డు మీద పడిపోయే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే రేపు శ్రీను గారితో మా లైఫ్స్ అన్ని ముడిపడి ఉన్నాయి. ఆవిడ చాలా దారుణమైన వ్యక్తి, చాలా మంది లైఫ్స్తో ఆడుకునే వ్యక్తి. ప్రతి ఒక్క రూమ్ని చెక్ చేస్తూ నాకు కానీ శ్రీను గారికి కానీ నా పిల్లలకు కానీ ఫుల్గా సెక్యూరిటీ ఇవ్వాలనేది నేను కోరుకుంటున్నానండి. మూడో వ్యక్తి ఆ ఇంట్లో ఉండకూడదనేది.